Welcome to VN Reddy properties. ఈరోజు మీకోసం ఓపెన్ ఫ్లాట్ సేల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఓపెన్ ఫ్లాట్ వచ్చేసి 177 స్క్వేర్ యార్డ్లో ఉన్న ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి West facing, 31.9 road face ఉంటుంది. అలాగే లోతు డెప్త్ వచ్చేసి మనకు 50 ఫీట్ ఉంటుందండి. 31.9 ఇంటూ 50 డైమెన్షన్లో ఉన్న ప్రాపర్టీ. చాలా హౌస్ కన్స్ట్రక్షన్ చాలా బాగా వస్తుంది ఇందులో. 100% clear title, HMDA venture property వచ్చేసి ఇది మనకు Ramplly హైదరాబాద్లో లొకేట్ అవ్వడం జరిగింది. అన్నీ కూడా మనకు 30 ఫీట్ రోడ్స్ ఉంటున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, అలాగే street light, park area, community hall space, play area ఉంటుందండి. మనకు మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి బౌండరీ వాల్కు ఆనుకొని ఉన్న ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి మనకు చూస్తున్నాం కదా ఇదంతా. అలాగే రోడ్స్ కన్స్ట్రక్షన్ చూసుకోవచ్చు, చాలా అవుతున్నాయి. అలాగే హౌసెస్ చాలా సేల్ అయిపోయాయి, ఫ్యామిలీస్ ఉంటున్నాయి. ప్రైస్ వచ్చేసి మనకు 32,000 చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.